Welcome back to MS Telugu YouTube channel. తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, మాకు ప్రెగ్నెన్సీలో వచ్చేసి బేబీ గర్ల్ సింటమ్స్ ఎలా ఉన్నవి. అండ్ నేను ఏంటంటే బేబీ గర్ల్ అని చెప్పాను కదండి, నాకు పుట్టిందంటే నాకు బేబీ గర్ల్ అని ఎలా ఫైండ్ అవుట్ చేశాను, అండ్ నెక్స్ట్ నా ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి ఏం సిమిలారిటీస్ ఉన్నాయి, సేమ్గా నాకు ఏ విధంగా అనిపించాయో, అంటే మనకి ఏంటంటే మార్నింగ్ సిక్నెస్ విషయంలో కానీ A to Z everything ఇవాళ నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. నాకైతే ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వగానే వచ్చేసి థర్డ్ మంత్ నుంచి అయితే నాకైతే కొన్ని సింటమ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ ఏంటంటే మనకు తెలిసే వరకే సెకండ్ మంత్ అవుతుంది. ఆఫ్టర్ మనకు థర్డ్ మంత్ నుంచి కొన్ని కొన్ని సిమిలారిటీస్ తెలుస్తుంటాయి. అంటే కొందరికి ఫస్ట్ మంత్ నుంచి తెలుస్తుంది. నాకైతే థర్డ్ మంత్ నుంచి నా బాడీలో అయితే ఏం చేంజెస్ జరిగాయని చెప్తాను. ఇవాళ వచ్చేసి అంటే నాకు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే హెయిర్ గ్రోత్ అండి. అంటే హెయిర్ గ్రోత్లో చూసుకుంటే నాకు హెయిర్ గ్రోత్ అనేది కొంచెం ఎక్కువగా ఉండేదన్నమాట. అంటే బేబీ బాయ్కి అయితే హెయిర్ గ్రోత్ అనేది ఉండదండి నా అభిప్రాయం ప్రకారం. అండ్ బేబీ గర్ల్ అయిందనుకోండి హెయిర్ గ్రోత్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. నాకు ఫస్ట్ బేబీ కూడా నాకు హెయిర్ గ్రోత్ అనేది చాలా హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ నాకు ఈ ప్రెగ్నెన్సీలో కూడా ఏం జరిగిందంటే హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఫేస్ వైజ్గా చూసుకుంటే కొందరికి ఏంటంటే డల్గా మూడీగా ఉంటుంది. నాకు బేబీ గర్ల్ ఉన్నప్పుడైతే నా ఫేస్ అనేది ఎలా అంటే ఇట్లా డల్ మూడ్లో అయితే ఏం లేదండి. కొందరు ఏంటంటే బేబీ గర్ల్ ఉంటే డల్గా ఉంటుంది అంటారు. నాకైతే ఇట్లా ఏమంటారు చబ్బీ చబ్బీగా అవ్వడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫేస్ అనేది కొంచెం గ్లోగా ఉంది. ఏ విధంగా అంటే కొంచెం లుకింగ్ గుడ్, అంటే మనం డెలివరీ అయ్యాక ఇలా ఏమంటారు కొంచెం ముడుచుకోపోయినట్టు ఉంటుంది కదా, అలా ఏం లేకుండా నాకు ఏంటంటే కొంచెం గుడ్గా ఉందన్నమాట. ఏ విధంగా అంటే ఫేస్ అనేది లుకింగ్ కొంచెం గుడ్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ నా బాడీ వైజ్గా నా బాడీకి వచ్చేస్తే నాకు ఏంటంటే బేబీ గర్ల్ స్టమక్ అయితే బేబీ గర్ల్ ఉంటే పెద్దగా ఉంటుంది, బేబీ బాయ్ అయితే చిన్నగా ఉంటుంది అని చాలామంది అంటారు. బట్ నాకు బేబీ గర్ల్ ఉన్నప్పుడు కూడా పెద్దగానే ఉందండి. అంటే సైజ్ అయితే ఎలా అనిపించింది తెలుసా, కొంచెం హెవీగా అనిపించింది. అంటే పెద్దగా స్టమక్ పెద్దగా ఉందన్నమాట. కొందరు అంటే మా సైడ్ అయితే బేబీ గర్ల్ ఉంటే పెద్దగా ఉంటుంది, బేబీ బాయ్ అంటే చిన్నగా ఉంటుంది అంటారు. నా స్టమక్ అయితే చాలా పెద్దగానే అనిపించింది నాకైతే. అండ్ నెక్స్ట్ మా మమ్మీ కూడా అందన్నమాట, ఏ విధంగా అంటే కొంచెం సైజ్ అయితే బెల్లి అనేది కొంచెం పెద్దగానే ఉంది అనే ఫీలింగ్తో ఉన్నాం మేము. ఈ యొక్క సిమిలారిటీతో బట్టి కూడా మేము బేబీ జెండర్ని ఫైండ్ అవుట్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టమక్ అనేది కూడా మనకి ఏంటంటే బెల్లీ సైజ్ పెద్దగా అంటే ఎలా అంటే ఫుట్బాల్ అంటారు చూడండి, ఫుట్బాల్ సైజులో రౌండ్గా ఉండడం అంటారు కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట మన స్టమక్ అనేది వచ్చేసి. దీన్ని బట్టి కూడా మనకి ఏంటంటే తెలుస్తుంది అనమాట, బేబీ జెండర్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి లెగ్స్ పెయిన్ అండి. ఈ లెగ్స్ పెయిన్ అనేది చాలా అంటే చాలా మందికి, కొందరికి ఉంటుంది కొందరికి ఉండదు. బట్ నాకైతే 8th month 7th month ending నుంచి 8th month 9th మంత్లో వచ్చేసి ఎలా ఉందంటే లెగ్స్ అనేది చాలా నొప్పులుగా ఉండడము. అండ్ నెక్స్ట్ లెగ్స్కి హెయిర్ గ్రోత్ ఉండడము. ఇదైతే నేను చెప్తానండి. హెయిర్ లెగ్స్ అనేది పెయిన్ ఉంటుంది అండ్ లెగ్స్ అనేది స్వెల్లింగ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అనేది వచ్చేసి నాకు ఏంటంటే ఇంకేం జరిగిందంటే స్వెల్లింగ్ అవ్వడం, లెగ్స్ అనేది పెయిన్ అండి. అంటే ఏ విధంగా అంటే ఎంతో ఎక్కువ వర్క్ చేసి నడిచామన్న చూడండి, అలాంటి ఫీలింగ్లా ఉంటుందన్నమాట. కొంచెం లెగ్ పెయిన్ ఉంటుంది, లెగ్ స్వెల్లింగ్ అవ్వడం, ఇవన్నీ నాకు ఆఫ్టర్ 7th month తర్వాత స్టార్ట్ అయ్యాను. కొందరికి ఏంటంటే 5th month 6th month, కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ నాకు ఆఫ్టర్ 7th month ending నుంచి స్టార్ట్ అయిందన్నమాట.
స్వెల్లింగ్ రావడము, అండ్ నెక్స్ట్ వచ్చేసి కాళ్ళు నొప్పులుగా రావడము, అండ్ హెయిర్ గ్రోత్ ఉండడము, ఇవి 3 అనేది నాకు లెగ్స్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది 3 అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకైతే ఫుడ్ క్రేవింగ్స్లో వచ్చేసి నాకు స్వీట్ క్రేవింగ్స్ అండి. అయితే ఫుడ్లో విషయంలో వచ్చేస్తే నాకు స్వీట్ క్రేవింగ్స్ అనేవి ఎక్కువగా ఉండేది. అంటే స్వీట్ అంటే ఎలా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్క స్వీట్ ఐటమ్ అని తినేదండి నేను ఎవ్రీడే. అంటే కొంచెం స్వీట్ అనేది ఎక్కువ అడాప్ట్ అయ్యేదాన్ని, అంటే హాట్ కన్నా స్వీట్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని. అండ్ అది నాకు ఎలా అంటే టిల్ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి అండ్ నాకు డెలివరీ అయ్యే వరకు కూడా స్వీట్ క్రేవింగ్స్ అనేవి చాలా అంటే చాలా ఉండేవి. ఎలా అంటే ఏదో ఒకటి తినాలి తినాలనే ఫీలింగ్ తోటి ఆ టైంలో నీకు హాట్ కన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వలేదండి, ఎక్కువ టైం అయితే స్వీట్కే ప్రిఫరెన్స్ ఇచ్చాను. అండ్ నెక్స్ట్ మార్నింగ్ సిక్నెస్ అండి. మార్నింగ్ సిక్నెస్కి వస్తున్నైతే నాకైతే అసలు మార్నింగ్ సిక్నెస్ అనేది ఏమీ లేదండి. అంటే నార్మల్గా లేచేది, లేచి పడుకోవడం బాగానే ఉండేది. అండ్ వామిటింగ్ సెన్సేషన్ కూడా ఏమీ లేదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఉన్నదంటే ఏంటంటే మార్నింగ్ లేవగానే ఆకలి, అంటే మార్నింగ్ లేవగానే ఆకలి అవ్వడం అంటారు కదా, అంటే ఫుడ్కి అయితే ఆగకపోయేదాన్ని. మార్నింగ్ లేవగానే ఏదో ఒకటి తినాలి తినాలనే ఫీలింగ్ మాత్రం వచ్చేదన్నమాట. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అలాగే జరిగింది, అండ్ నెక్స్ట్ ఈ ప్రెగ్నెన్సీలో కూడా అలానే జరిగిందనమాట. అండ్ నాకు ఇంకా వచ్చేసి కొందరికి ఏంటంటే మార్నింగ్ లేవగానే కళ్ళు తిరగడం ఇలాంటివన్నీ ఉంటాయి. నాకైతే అలాంటి ఏ సింటమ్స్ అయితే ఏమీ లేవు. అండ్ నాకు బేబీ మూమెంట్స్కి వస్తే మాత్రం నాకు బేబీ మూమెంట్స్ అనేవి ఎక్కువ లెఫ్ట్ సైడ్ తెలిసేదండి. అంటే ఏ విధంగా అంటే మూమెంట్స్ అనేవి ఎక్కువ లెఫ్ట్ సైడే ఉండేది. నైట్ టైంలో మనం పడుకుంటాం కదండి, ఆ టైంలో వచ్చేసి నాకు బేబీ మూమెంట్స్ అనేవి ఎక్కువ లెఫ్ట్ సైడే తెలిసేది. అండ్ ఎలా అంటే కొంచెం ఓవర్గా అంటే మార్నింగ్ టైంలో అయితే నాకు ఎప్పుడు తెలియలేదండి. నైట్ టైంలోనే ఎక్కువ బేబీ మూమెంట్స్ కానీ, బేబీ కదిలినట్టు కానీ, బేబీ హెడ్ ఎలా వచ్చిందో అవన్నీ నాకు నైట్ టైంలో ఎక్కువ తెలిసేవి. అండ్ ఇంకొంచెం ఏంటంటే ఎమోషనల్గా ఫీల్ అయ్యేది. ఎలా అంటే కొందరు ఏంటంటే ప్రెగ్నెన్సీలో వచ్చేసి కొందరు చిల్ మూడ్లో ఉంటారు కదండి. నాకు ఎలా అంటే ఒక చిన్న ఇష్యూ అంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో చిన్న ఇష్యూ అయినా కూడా నాకు ఏదంటే ఏ విధంగా అంటే చాలా ఎమోషనల్గా అయిపోయేది. అంటే చిన్న విషయాన్ని కూడా చాలా సెన్సిటివ్గా అంటారు చూడండి, అలా రియాక్ట్ అయ్యేది నా ప్రెగ్నెన్సీలో వచ్చేసి నాకు. అంటే నార్మల్గా నాకు అలానే అనిపిస్తుంది, బట్ ఏంటంటే ఈ టైంలో వచ్చేసి ఒక చిన్న మాట అన్నా కూడా కొంచెం ఎమోషనల్గా అనేది ఎక్కువ అయ్యేదాన్ని అన్నమాట ఈ టైంలో. అండ్ నాకు ప్రెగ్నెన్సీ మొత్తంలో వచ్చేసి వెయిట్ గెయిన్ అనేది కూడా చాలా అంటే చాలా అయ్యానండి. నియర్లీ నేనైతే ఒక 20 కేజెస్ దాకా పెరిగాను. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేసి 30 కేజెస్ దాకా ఇంప్రూవ్ అయ్యాను. ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసి 15 to 20 మధ్యలో 18 అలా గెయిన్ అయ్యానండి. అంటే బేబీ బాయ్ స్టమక్లో ఉన్నాడు అనుకోండి, వెయిట్ గెయిన్ అనేది కూడా తక్కువగా అవుతారు. అండ్ ఎలా ఉంటుందంటే మన బాడీ అనేది చేంజెస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. బేబీ గర్ల్ అయింది అనుకోండి ఎక్కువగా ఉంటుందన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.